So hi friends, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే, సో అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో అందరూ మంచిగా పండుగ జరుపుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నాని అన్న బర్త్డే వస్తుంది. సో నేను నాని అన్న ఫ్యాన్ కాబట్టి దగ్గర దగ్గర ఒక ఎనిమిది చేశానండి, ఇంకా చేయొచ్చు, చే ఇంకా చేస్తాను అనుకుంటున్నాను. ఎనిమిది చేశాను, ఇంకా రెండు కూడా చేస్తే పది అవుతాయి అనమాట. సో ఈరోజు వీడియో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. సో నాని అన్న బర్త్డే కాదు, మీరు ఈ బర్త్డే కైనా సరే దేనికైనా ఉపయోగించుకోవచ్చు దీన్ని అయితే. సో ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. First of all pixellab open చేస్తున్నానండి. పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది అనమాట. సో దీంట్లో ఏం చేస్తారంటే, మీరు ఇక్కడ క్లిక్ చేసుకుని లేసంలో, సో దీంట్లో మీరు ఏం చేస్తారంటే ఇమేజ్ ఇమేజ్ సైజ్ వచ్చేసరికి ఐదు పదిహేను పెట్టుకోండి, సరిపోతుంది. సైజ్ అనేది మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. దీన్ని డిలీట్ చేసుకున్నానండి. డిలీట్ చేసుకున్న తర్వాత మన ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్నానండి. క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ మీరు స్నాప్షాట్ ఎడిట్ చేసి పెట్టుకున్న ఒక ఇమేజ్ తీసుకున్న జరుగుతుంది అనమాట, చూసుకోవచ్చు. సో నేను చాలా చేస్తున్నాను, దీంట్లో ఒకటి తీసుకున్నాను. దీంట్లో ఏదంటే చూపిస్తాను చూడండి. నేనైతే వీడియో అయితే పాస్ చేస్తున్నాను. సో అది ఇదేనమాట. సో లోడ్ అవుతుంది, చూసుకోవచ్చు. లోడ్ అయిన తర్వాత దీన్ని ఇక్కడ చూసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరకి అయితే ఇలా పెద్ద చేసుకోవాలండి. సో మీకు ఎంత కావాలి, ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గరకి అయితే ఇలా పెద్ద చేసుకోవడం జరుగుతుందన్నమాట. చేసుకున్న తర్వాత చూడండి, నేనైతే మంచిగా అనుకుంటున్నానండి. మంచిగా అనుకున్న తర్వాత సో మీకు ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గరకి అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, కలర్ ఫిల్టర్స్ అని ఉంటుందండి. కలర్ ఫిల్టర్స్లో సో ఇది వచ్చేసరికి మైనస్ ట్వంటీ ఫోర్ పెట్టుకోండి, వన్ ట్వంటీ ఫోర్, ఎక్కువ తక్కువ వద్దు. సో మనకి ఈ టైప్ అయితే కావాలి. పెట్టుకున్న తర్వాత చూసుకోవచ్చు మీరైతే వచ్చేసింది నాకైతే. తర్వాత వచ్చేసరికి ఇదేమో ఫార్టీ వన్ పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వద్దు. సో ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను ప్లస్ నక్కుంటున్నాను, మైనస్ నక్కుంటున్నాను. ఒకవేళ తక్కువ కావాలంటే తక్కువ అని పెట్టుకోవచ్చు, పై ఎక్కువ అంటే ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట, ప్లస్ మైనస్ తక్కువ ఉంటే. సో ఇదో పెట్టుకున్న తర్వాత దీని అయితే లాక్ వేసుకోవడం జరిగిందనమాట. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఏం చేస్తానంటే డౌన్లోడ్స్లోకి వెళ్తానండి. డౌన్లోడ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేనైతే ఒక శాండ్ పిఎన్జీ తీసుకోవడం జరుగుతుంది అనమాట, మట్టి అనమాట అది. సో ఆ మట్టి పిఎన్జీ కూడా తీసుకోవడం జరుగుతుంది అనమాట, చూసుకోవచ్చు. సో తీసుకున్న తర్వాత దీనైతే ఇలా ఇలా రొటేట్ చేస్తున్నానండి, చూసుకోవచ్చు. మన రౌండ్ సింబల్ ఉంటాయి, ఆ రౌండ్ సింబల్ ఏది ఏది నక్కినా కానీ పర్లేదనమాట. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే కొంచెం అటు వైట్ కాదు అటు ఎల్లో కలర్ కాకుండా ఉండే తీసుకోవడం జరుగుతుందన్నమాట. తీసుకున్న తర్వాత నేనైతే ఇలా పెట్టుకుని జరిగింది. పెట్టుకున్న తర్వాత దీనైతే ఇంకా ఇలాగే ఉంచుకుందాం అనుకున్నాను, కొంచెం లైటింగ్ తగ్గించుకొని ఇలా పెట్టుకుని అనుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్లే మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేసుకున్న తర్వాత సో నేనైతే పిక్సెల్ ల్యాబ్లో కొంచెం అంటే దీనిని అంటే నేను లెక్క అయితే నేను ఎడిట్ చేయాలి కాబట్టి టైం లేక నేను చేయట్లేదు, చేయడం జరగట్లేదు. అందుకని చెప్పి దీన్ని టైప్ చేయకుండా ఇలా పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి ఎంత వచ్చేసింది. తర్వాత వచ్చేసరికి నాని అన్న ఇమేజ్ తీసుకోవాలి. నాని అన్న ఇమేజ్ వచ్చి దీని దగ్గర దగ్గర వన్ వంద పిఎన్జీలు తీసుకోవడం జరిగిందనమాట. ఈ వంద పిఎన్జీలు మీకు నెక్స్ట్ వీడియోలో వస్తారనమాట. ఇప్పుడు ఇది బ్యానర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇస్తాను జరుగుతుందన్నమాట. నేను నాని అన్న పిఎన్జీలు కూడా మీకు ఇవ్వడం లేదు, లాస్ట్లో ఇస్తాను. అంటే వీడియోస్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత ఇస్తాను. తర్వాత వచ్చేసరికి ఇలా పెట్టుకోవడం జరిగిందనమాట, చూసుకోవచ్చు. సో ఇలా పెట్టుకున్న తర్వాత సో ఇలా పెట్టుకున్న తర్వాత లాక్ వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే షేప్స్ ఉంటాయండి. షేప్స్లో సో దీంట్లో మీకు నచ్చిన షేప్ తీసుకుని అయితే ఈ షేప్ తీసుకోవడం జరిగిందనమాట. తీసుకున్న తర్వాత టిక్ మార్క్ వేసుకున్నానండి.
సో మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరకైతే ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ ఫొటోస్ అనేది ఎలాగ యాడ్ చేసుకోవాలి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి టెక్స్చర్ అని పడుతుంది. టెక్స్చర్లో మనకి దీనికి తీసుకున్న తర్వాత సో మీకు నచ్చిన ఇమేజ్ అని ఉంటుంది కదా, నచ్చిన ఇమేజ్ అంటే చూపిస్తాను చూడండి. నేనైతే ఒక ఇమేజ్ తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో దాంట్లో ఏ ఇమేజ్ అంటే ఫర్ సపోజ్ వచ్చేసరికి మనం నాని అన్న అభిమాని అనమాట అయినా. సో అభిమాని అయితే ఆ ఫోటో తీసుకోవడం జరిగిందన్నమాట. తీసుకున్న తర్వాత మీకు ఎంత సైజులో చూసుకొని ఇక్కడ మనకి వన్ ఇస్ట్ వన్లో ఉంది కాబట్టి వన్ ఇస్ట్ వన్ తీసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో చూసుకుని దాని దగ్గరకైతే ఫోటో అనేది ఈ విధంగా అయితే పెట్టుకోండి. మనకి ఏంటంటే కొంచెం పై పైకి ఉండాలండి కొంచెం ఎడ్ అనేది పెట్టుకున్న తర్వాత దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకున్నాను, వచ్చేసి చూసుకోవచ్చు మీరు ఇక్కడైతే. సో ఫ్రెండ్స్ ఇలా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ మీకు ఒక బార్డర్ కావాలనుకుంటే బార్డర్ పెట్టుకోవచ్చు. సో మనకి ఇప్పుడు ఏంటంటే మనకి బ్లర్ కనిపిస్తుంది, కానీ దీన్ని సేవ్ చేసుకున్న తర్వాత నీట్గా కనిపిస్తుంది అండి, చూసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే బ్లర్ కనిపిస్తాయి, కానీ మనం అంటే ఇప్పుడు క్లారిటీ లేకుండా కనిపిస్తాయి. ఒకవేళ మీరు దీన్ని సేవ్ చేసుకొని మనం ప్రింటింగ్ అంటే ప్రింటింగ్ కానీ లేదంటే డౌన్లోడ్ చేసి చూపించినా కానీ నీట్గా కనిపిస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, దీన్ని అయితే సేవ్ చేసుకొని చూపిస్తాను చూడండి. సేవ్ సేవ్ కొట్టి మీకు చూపిస్తాను ఒకసారి, మీకు అర్థమైపోద్ది అనమాట ఎలా చేసిన అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సేవ్ చేసుకున్నానండి. సేవ్ చేసుకున్న తర్వాత నేను బ్యాక్ వచ్చేసినాను. వచ్చిన తర్వాత దీంట్లో మీకు చూపిస్తాను చూడండి. నాని బట్టి ఇంకెన్ని రోజులు లేదండి, ఇంకా ట్వంటీ నైన్ డేసే ఉంది. ట్వంటీ నైన్ డేస్ కాబట్టి నేను ఇప్పుడే చేసుకోవడం జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు, ఇందాక మీకు బ్లర్ అనిపించింది, ఇప్పుడు చూడండి నీట్గా వచ్చింది. సో ఇలా పెట్టుకొని మీరైతే దీన్ని ప్రింటింగ్ ప్రింటింగ్ దగ్గర ఇచ్చుకోవచ్చు అనమాట. సో వీడియో ఇదిగా నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.